హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. మీ అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలండి. రాఖీ స్పెషల్గా ఒక మంచి స్వీట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. అదేంటంటే బెల్లంతో రవ్వ లడ్డూలు. యూజువల్గా అందరూ rava laddu అంటే పంచదారతో చేస్తూ ఉంటారు కదా, కానీ బెల్లంతో కొంచెం డిఫరెంట్గా టేస్టీ అండ్ హెల్తీగా rava laddu చేసి చూపించబోతున్నానండి. So let's start the process. First stove on చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలోనే 1 కప్ వరకు బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వను వేస్తున్నాను. ఈ రవ్వ మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే రవ్వ లడ్డూలు చాలా బాగుంటాయన్నమాట. ఈ రవ్వ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారు కదా, రవ్వ బాగా ఫ్రై అయ్యి ఇలా పొడి పొడిగా రావాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్ వరకు కొబ్బరి తురుమును వేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకుంటే ఇలా వస్తుందన్నమాట. ఈ కొబ్బరి తురుముని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొబ్బరిలో ఉండే వాటర్ మొత్తం పోయి పొడి పొడిగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అడుగు పట్టకుండా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలో 1 కప్ వరకు బెల్లం పౌడర్ని వేస్తున్నానండి. మీ దగ్గర నార్మల్ బెల్లం ఉంటే కనుక తురుముకొని వేసుకోండి. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏ కప్తో అయితే రవ్వను తీసుకుంటున్నామో అదే కప్ మెజర్మెంట్తోనే బెల్లం వేసుకోవాలి. 1 కప్ రవ్వకి 1 కప్ బెల్లం కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మీరు స్వీట్ తక్కువగా తినేవారైతే కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ఈ బెల్లం మొత్తం మెల్ట్ అయ్యి కొబ్బరిలో కలిసేలా బాగా కుక్ చేసుకోవాలండి. దీనిలోనే జస్ట్ ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు బెల్లం కరిగి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, కొబ్బరి బెల్లం మంచి కలర్ వచ్చి బాగా కుక్ అయింది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న రవ్వని దీనిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత 1 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకొని బాగా కలిసేలా మిక్స్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది కొంచెం వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకోవాలండి. కొంచెం సేపటి తర్వాత మూత తీసి గోరువెచ్చగా ఉన్నప్పుడే చేత్తోటి బాగా కలుపుకొని లడ్డూల్లా చేసుకోవాలి. దీనిలో కొంచెం కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ లడ్డూల్లా చేసుకోవాలండి. మీరు ఇలా రవ్వ కొంచెం వేడి మీద ఉన్నప్పుడే చేసుకోవాలి. పూర్తిగా రవ్వ చల్లారిన తర్వాత చేసుకుంటే లడ్డూలు చేసుకోవడానికి రావు. మీకు లడ్డూలు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో చేత్తోటి ఇలా చేసుకోవాలండి. ఈ బెల్లం రవ్వ లడ్డూలు 10 to 15 days వరకు పాడవకుండా ఉంటాయి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో కొంచెం పాలు వేసుకుంటూ చేత్తోటి ఇలా లడ్డూల్లా చేసుకోవాలి.
ఈ బెల్లం రవ్వ లడ్డూలు పంచదారతో చేసే లడ్డూల కంటే కూడా చాలా బాగుంటాయండి అండ్ చాలా హెల్దీ కూడా. ఒకసారి మీరు నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి. డెఫినెట్లీ మీరు అందరూ పంచదారతో కాకుండా బెల్లంతోనే రవ్వ లడ్డూలు చేసుకుంటారు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and don't forget to subscribe.